ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి వేడుకలకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం సిద్ధమవుతోంది. జనవరి 10 నుంచి 19 వరకు 10 రోజుల పాటు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాలను కల్పించనుంది టీటీడీ. ఈ సందర్భంగా జనవరి 7న koil alwar thirumanjanam నిర్వహించనుంది టీటీడీ. అసలు koil alwar thirumanjanam అంటే ఏంటి? ఎలా చేస్తారు? ఏం చేస్తారు? అని ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే ఇంట్రెస్టింగ్ వివరాలు తెలిసాయి. అవేంటో ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఆలయాలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం సాధారణంగా సంవత్సరంలో 4 సార్లు koil alwar thirumanjanam నిర్వహిస్తుంది. ఉగాది, ఆనివార ఆస్థానం, బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు వచ్చే మంగళవారం రోజున ఆలయశుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఆలయశుద్ధి కార్యక్రమాన్ని koil alwar thirumanjanam అంటారు. తమిళంలో కోయిల్ అంటే పవిత్ర పుణ్యక్షేత్రం అని అర్థం. ఆళ్వార్ అంటే భక్తుడు, తిరు అంటే శ్రేష్టం, మంజనం అంటే స్నానం అని అర్థం. koil alwar thirumanjanam అంటే గర్భగుడి, ఆలయ ప్రాంగణాన్ని భక్తులు శుద్ధి చేసే కార్యక్రమం అని అర్థం. ఈ కార్యక్రమాన్ని టీటీడీ ఓ గొప్ప వేడుకగా నిర్వహిస్తూ ఉంటుంది. సుమారు 4 గంటల పాటు ఈ కార్యక్రమం ఒక మహాయజ్ఞంలా జరుగుతుంది. ఈ యావత్ కార్యక్రమం ఆగమశాస్త్రం ప్రకారం నిర్వహించబడుతుంది. ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉపదేవాలయాలు, ఆలయ ప్రాంగణం, పోటు, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులను నీటితో శుభ్రంగా కడుగుతారు. ఈ సమయంలో స్వామివారి మూల విరాట్టును వస్త్రంతో పూర్తిగా కప్పుతారు. శుద్ధి అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి, పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణ చేస్తారు. అనంతరం స్వామివారి మూల విరాట్టుకు కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజలు, నైవేద్యం కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. అనంతరం భక్తులను సర్వదర్శనానికి అనుమతిస్తారు. అప్పటి వరకు సర్వదర్శనాన్ని నిలిపివేస్తారు. మరి koil alwar thirumanjanam రోజు సుప్రభాతం, తోమాల సేవ, అర్చన ఉంటాయా ఉండవా అని మీకు డౌట్ రావచ్చు. koil alwar thirumanjanam జరిగే రోజు తెల్లవారుజామున జరిగే సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, మొదటి గంట నివేదన ఎప్పట్లాగే ఉంటాయి. ఆ తర్వాతే తిరుమంజనం కార్యక్రమం ప్రారంభం అవుతుంది. మొదట గర్భాలయంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి మూలమూర్తికి తలభాగం నుంచి పాదాల వరకు వస్త్రాన్ని కప్పి ఉంచుతారు. ఆ వస్త్రానికి మలై గుడారం అని పేరు.
సేవ జరిగే సమయంలో స్వామివారిపై దుమ్ము, ధూళి వంటివి పడకుండా ఇలా చేస్తారు. కౌతుక బేరంగా ప్రసిద్ధి చెందిన భోగ శ్రీనివాసమూర్తి మినహా మిగిలిన ఉత్సవమూర్తులు, సాలగ్రామాలను ఘంటా మండపంలోకి తీసుకెళ్తారు. దీపపు సెమ్మలు, పాత్రలు, బంగారు చెంబులను బంగారు బావి వద్దకు తీసుకెళ్తారు. అదేవిధంగా స్వామివారి పవలింపు సేవ జరిగే మంచం, వెండి గొలుసులను విమాన ప్రదక్షిణ మార్గం దగ్గరకు తీసుకొస్తారు. భోగ శ్రీనివాసమూర్తిని మూలమూర్తితో పాటు మలై గుడారంలో ఉంచుతారు. ఉత్సవమూర్తులు సాలగ్రామాల చుట్టూ తెరలను కట్టి ఘంటామండపంలో అర్చక స్వాములు అభిషేకం చేస్తారు. బంగారు బావి వద్దకు తెచ్చిన సామాగ్రిని చింతపండు వంటి వాటితో కడిగి శుభ్రపరుస్తారు. ఉత్సవమూర్తులతో పాటు అభిషేకాన్ని అందుకున్న అనంత, గరుడ, విశ్వక్సేన, సుగ్రీవ, హనుమంత, అంగదుల మూర్తులకు పట్టు వస్త్రాలను అలంకరిస్తారు. గర్భాలయం లోపల అర్చకులు, పరిచారకులు, ఏకాంగులు కులశేఖరపడి ముందున్న ఆలయం, ఉప ఆలయాలు, ఇతర ప్రాంతాలను ఆలయ ఉద్యోగులు శుభ్రం చేసి శ్రీకాయ నీళ్లతో కడుగుతారు. రంగనాయకులు మండపంలోని బంగారు, వెండి వాహనాలకు మెరుగులు పెడతారు. నామకోపు, శ్రీచూర్ణం, గడ్డ కర్పూరం, కుంకుమ, గంధం పొడి వంటివి నీటితో కలిపి లేహ్యంగా తయారు చేస్తారు. దాని పేరు పరిమళం. దీన్ని ముందు రోజు రాత్రే తయారు చేసి పెద్ద గంగాళంలో సిద్ధంగా ఉంచుకుంటారు. గర్భాలయంలో స్వామివారి పైభాగంలో అంటే పైకప్పునకు కట్టే మక్మల్ గుడ్డను కురాలం అని పిలుస్తారు. వీటిని తీసుకొని ధ్వజస్తంభానికి ప్రదక్షిణగా మంగళ వాయిద్యాలతో అధికారులు, జీయంగారులు ఆలయంలోకి చేరి గర్భాలయంలోని అర్చకులకు అందిస్తారు. వారు కురాలాన్ని కట్టి పరిమళాన్ని గర్భాలయంతో పాటు ప్రధాన ఆలయం, ఉపాలయాల గోడలకు పూస్తారు. తర్వాత నేలనంతా నీటితో కడుగుతారు. ఆ తరువాత ఉత్సవమూర్తులు, పూజ సామాగ్రిని ఆయా స్థానాలకు చేర్చుతారు. వాకిళ్లకు నూతన పరదాలను కడతారు. తర్వాత తెరలు వేసి మూలమూర్తిపై కప్పి ఉంచిన మలై గుడారాన్ని తీసేసి దీపారాధనలు వేసి ఉపచారాలను నిర్వహించి రెండోసారి ఘంటా నివేదన చేస్తారు. ఇలా ప్రతి ఏటా 4 సార్లు తిరుమల శ్రీవారి ఆలయంలో koil alwar thirumanjanam జరుగుతుంది. జనవరిలో 10 రోజులు వైకుంఠద్వార దర్శనాల సందర్భంగా జనవరి 7న ఉదయం 6 నుండి 10 గంటల వరకు ఈ ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని అర్చకులు ఆగమోక్తంగా నిర్వహిస్తారు. జనవరి 7వ తేదీ koil alwar thirumanjanam కారణంగా బ్రేక్ దర్శనాలను రద్దు చేశారు. కాబట్టి జనవరి 6న సిఫార్సు లేఖలు స్వీకరించబోమని, ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని సహకరించాలని భక్తులకు టీటీడీ విజ్ఞప్తి చేస్తోంది.